నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము అష్టాదశాధిక శతతమః సర్గః నూట పద్దెనిమిదవ సర్గ. అగ్నిదేవుడు ప్రత్యక్షమై సీత పవిత్రురాలు అని చెప్పి రామునకు సమర్పించుట, రాముడు సంతోషపూర్వకముగా ఆమెను స్వీకరించుట. ఏతచ్ఛ్రుత్వా శుభం వాక్యం పితామహ సమీరితం అంకే నాదాయ వైదేహి ముత్పపాత విభావసుః. అగ్నిదేవుడు బ్రహ్మ పలికిన శుభమైన ఈ వాక్యము విని సీతను అంకముపై కూర్చుండబెట్టుకొని పైకి లేచెను. విధూయాథ చితాం తాం తు వైదేహీం హవ్యవాహనః ఉత్తస్థౌ మూర్తిమానాశు గృహీత్వా జనకాత్మజాం. అగ్నిదేవుడు శరీరము ధరించి వెంటనే ఆ చితను పైకి త్రోసివేసి జనకుని కుమార్తెయైన సీతను తీసుకొని పైకి లేచెను. తరుణాదిత్య సంకాశం తప్తకాంచన భూషణం రక్తాంబరధరాం బాలాం నీలకుంచితమూర్ధజాం అక్లిష్టమాల్యాభరణాం తథా రూపమనిందితాం దదౌ రామాయ వైదేహీమంకే కృత్వా విభావసుః. శుద్ధమైన బంగారు అలంకారములు ఎర్రని వస్త్రములు ధరించిన సీత లేత సూర్యుడు వలె ఉండెను. ఆమె జుట్టు నల్లగా వంకరగా ఉండెను. ఆమె శరీరము మీదనున్న పుష్పమాలలు కాని ఇతర అలంకారములు కాని చెక్కు చెదరలేదు. ఆమె అగ్నిలో ప్రవేశించునప్పుడు ఎట్లుండెనో అట్లే ఉండెను. ఎట్టి దోషములు లేని బాలయైన ఈ సీతను అగ్నిదేవుడు తన అంకమునందు కూర్చుండబెట్టుకుని తీసుకొని వచ్చి రామునకిచ్చెను. అబ్రవీత్తు తదా రామం సాక్షీ లోకస్య పావకః ఏషా తే రామ వైదేహీ పాపమస్యాం న విద్యతే. అప్పుడు లోకసాక్షి అయిన అగ్నిదేవుడు రామునితో ఇట్లు పలికెను: ఓ రామా, ఇదిగో నీ సీత, ఈమె యందు ఏమాత్రమూ పాపము లేదు. నైవ వాచా న మనసా నైవ బుద్ధ్యా న చక్షుషా సువృత్తావృత్త శౌండీర్యం నత్వామత్యచరచ్ఛుభా. మంచి చరిత్రగల పవిత్రురాలైన ఈ సీత వాక్కు చేతగాని మనస్సు చేతగాని బుద్ధి చేతగాని చూపు చేతగాని సచ్చరిత్ర విషయమునందు పట్టుదల గల నిన్ను అతిచరించలేదు. రావణేనాపనీతైషా వీర్యోత్సిక్తేన రక్షసా త్వయా విరహితా దీనా వివశా నిర్జనాద్వనాత్. నీవు దగ్గర లేక దీనురాలైన వివశురాలైన ఈమెను పరాక్రమము చేత గర్వించిన రాక్షసుడైన రావణుడు నిర్జన వనము నుండి అపహరించినాడు. వృద్ధా చాంతఃపురే గుప్తా త్వచ్చిత్తా త్వత్పరాయణా రక్షితా రాక్షసీభిశ్చ ఘోరాభిర్ఘోర బుద్ధిభిః. నీయందే చిత్తము నిలిపి నీవే ఉత్తమగతి అని తలచుచున్న ఈమెను అంతఃపురములో బంధించి దాచివేసినారు. ఈమెను భయంకరమైన బుద్ధికల రాక్షస స్త్రీలు రక్షించుచుండిరి. ప్రలోభ్యమానా వివిధం తర్జ్యమానా చ మైథిలీ నాచింతయత తద్రక్షస్త్వర్గతేనాంతరాత్మనా. నీయందే చిత్తమును నిలిపిన సీత అనేక విధములుగా లోభపెట్టబడినను భయపెట్టబడినను ఆ రాక్షసుణ్ణి లెక్క చేయలేదు. విశుద్ధ భావాం నిష్పాపాం ప్రతిగృహ్ణీష్వ మైథిలీం నకించిరభిధాతవ్యా అహమాజ్ఞాపయామి తే. విశుద్ధమైన భావము కల పాపము లేని సీతను స్వీకరించుము. నీవు ఆమెను ఏమీ అనకూడదు, నేను ఆజ్ఞాపించుచున్నాను. తతః ప్రీతమనా రామః శ్రుత్వైవం వదతాం వరః దధ్యౌ ముహూర్తం ధర్మాత్మా బాష్పవ్యాకులలోచనః. మాటలాడు వారిలో శ్రేష్ఠుడు ధర్మాత్ముడు అయిన రాముడు సంతోషించిన మనస్సు కలవాడై కన్నీటి చేత నేత్రములు వ్యాకులములు కాగా ముహూర్త కాలము పాటు ఆలోచించెను. ఏవ ముక్తో మహాతేజా ధృతిమానురు విక్రమః ఉవాచ త్రిదశ శ్రేష్ఠం రామో ధర్మభృతాం వరః. ధైర్యవంతుడు గొప్ప పరాక్రమము కలవాడు ధర్మమును పోషించు వారిలో శ్రేష్ఠుడు అయిన రాముడు ఆ మాటలు విని దేవతలలో శ్రేష్ఠుడైన అగ్నిదేవునితో ఇట్లు పలికెను. అవశ్యం చాపి లోకేషు సీతా పావనమర్హతి దీర్ఘకాలోషితా హీయం రావణాంతఃపురే శుభా. మంగళప్రదురాలైన ఈ సీత రావణుని అంతఃపురములో చాలా కాలము ఉండుటచే లోకములో తప్పక శుద్ధిని పొందుటకు నిర్దోషురాలని నిరూపించుకొనుటకు తగి ఉన్నది. బాలిశోభత కామాత్మా రామో దశరథాత్మజః ఇతి వక్ష్యతి మాం లోకో జానకీమవిశోధ్య సీతను శోధించకుండా గ్రహించినచో లోకులందరూ దశరథపుత్రుడైన రాముడు అయ్యో ఎంత మూర్ఖుడు, కామమునకు వశమైన మనస్సు కలవాడు అని నన్ను గూర్చి చెప్పుకొనగలరు. అనన్య హృదయాం భక్తాం మచ్చిత్త పరివర్తినీం అహమప్యవగచ్ఛామి మైథిలీం జనకాత్మజాం. ఎల్లప్పుడూ నా మనస్సులో మెదలుచుండే జనక రాజపుత్రి అయిన సీత ఇతరులయందు హృదయము లేనిదని నాయందు భక్తి కలదని నాకు కూడా తెలియును. ఇమామపి విశాలాక్షీం రక్షితాం స్వేన తేజసా రావణో నాతివర్తేత వేలామివ మహోదధిః. మహాసముద్రమును తీరము ఎట్లు దాటజాలదో అట్లే తన తేజస్సు చేత రక్షింపబడుచున్న విశాలాక్షి అయిన ఈ సీతను రావణుడు అతిక్రమింపజాలడు, ముట్టజాలడు. ప్రత్యయార్థం తు లోకానాం త్రయాణాం సత్య సంశ్రయః ఉపేక్షే చాపి వైదేహీం ప్రవిశంతీం హుతాశనం. సత్యమును ఆశ్రయించి ఉన్న నేను మూడు లోకములకు నమ్మకము కలుగుటకై సీత అగ్నిలో ప్రవేశించుచుండగా ఉపేక్షించితిని. నచ శక్తః సుదుష్టాత్మా మనసాపి హి మైథిలీం ప్రదర్శయితుమప్రాప్యాం దీప్తామగ్నిశిఖామివ. దుష్టబుద్ధి కల ఆ రావణుడు పొందశక్యము కాని ఈమెను ప్రజ్వలించుచున్న అగ్నిశిఖను వలె మనసా కూడా ఎదిరించుటకు సమర్థుడు కాడు కూడా. నేయమర్హతి చైశ్వర్యం రావణాంతఃపురే శుభా అనన్యా హి మయా సీతా భాస్కరేణ ప్రభాయథా. మంగళప్రదురాలైన ఈ సీతకు రావణుని అంతఃపురములోని ఐశ్వర్యముతో పనిలేదు. కాంతి సూర్యుని విడచి మరెక్కడికి వెళ్ళనట్లు సీత నన్ను విడచి మరెవ్వరి సంబంధమును పొందదు. విశుద్ధా త్రిషు లోకేషు మైథిలీ జనకాత్మజా న విహాతుం మయా శక్యా కీర్తిరాత్మవతా యథా. జనకుని పుత్రి అయిన సీతతో సమానమైన పవిత్రురాలు ఈ మూడు లోకములలోనూ కూడా లేదు. ఆత్మాభిమానము కలవాడు కీర్తిని ఎట్లు వదలజాలడో అట్లే నేను ఈమెను వదలజాలను. అవశ్యం చ మయా కార్యం సర్వేషాం వో వచోహితం స్నిగ్ధానాం లోకనాథానామేవం చ వదతాం హితం. నా యందు స్నేహము కల లోకపాలకులైన మీరందరూ ఈ విధముగా హితమును చెప్పుచున్నారు. ఈ హితవచనమును నేను తప్పక ఆచరించవలెను. ఇత్యేవ ముక్త్వా విజయీ మహాబలః ప్రశస్యమానః స్వకృతేన కర్మణా సమేత్య రామః ప్రియయా మహాయశాః సుఖం సుఖార్హోను బభూవ రాఘవః.
విజయమును పొందినవాడు, గొప్ప బలము కలవాడు, మహాసుఖమునకు తగినవాడు, రఘువంశ సంజాతుడు అయిన రాముడు ఇట్లు పలికి తాను చేసిన పనికి అందరిచేత ప్రశంసింపబడుచు ప్రియురాలితో కలిసి సుఖమును సంతోషమును పొందెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే అష్టాదశాధిక శతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.